ఏమంటే ఇంకొక కామెడీ ఉందండి. ఈ కామెడీ కూడా మీరు చూసి తీరాల్సిందే. ఇది కూడా వైసీపీ పార్టీ పెట్టిందే. ఇది వాస్తవం తెలుసుకో రామోజీ అనే పేరుతో రామోజీరావు గారి ఫోటోని, ఇంకా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఫోటో కన్నా కూడా ఈ మధ్య వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు రామోజీరావు గారి ఫోటోని ఎక్కువ వాడుకుంటున్నారండి. ఆయన బ్రాండ్ అంబాసిడర్గా ఆయన్నే వాడుకుంటున్నారు. ఇది శుభపరిణామం. అయితే ఏంటంటే అండి విషయం, దుబాయ్లో వీళ్ళు చెప్పే కారణాలు చిన్న పిల్లలు కూడా నమ్మరండి, పదో తరగతి పిల్లలు కూడా నమ్మరు. మొన్న అంబటి రాయుడు పార్టీలో చేరాడు. పార్టీలో చేరిన తొమ్మిది రోజులకో పది రోజులకో అతనికి సీట్ ఇవ్వనన్నారట. సీట్ ఇవ్వనంటమే కాదు, అతని మీద దురుసుగా ప్రవర్తించారట. అతను అతను కొట్టడానికి కూడా వెళ్ళారట. కొట్టడానికి వెళ్తే ఇదేట్రా పార్టీకి వెళ్ళాక సీట్ ఇవ్వకపోతే పోయారు, ఇలా కొట్టబోతున్నారేట్రా, నన్ను ఇలాగ అవమానిస్తున్నారేట్రా బాబు, ఎందుకురా బాబు అని చెప్పి ఆయన పార్టీకి రాజీనామా చేసి నాకు పార్టీ వద్దు బొక్కొద్దని చెప్పి బయటికి పోయాడు. బయటికి పోతే దాన్ని ఇప్పుడు ఎలా కవర్ చేయాలరా? ఏం చెప్పినా నమ్మరు. ఒకవేళ ఏదైనా అర్జెంట్ పని ఉంది, అర్జెంట్ పనులు ఎక్కడికైనా వెళ్తున్నాడంటే నమ్మరు. అలాంటి అయితే ఇప్పుడు ఎందుకు జాయిన్ అయ్యాడు, మరి అప్పుడే జాయిన్ అవ్వచ్చు కదా అని అంటారు. కనీసం మరి ఏం చెప్పాలి కారణం? సరే నోరు మూసుకుని ఊరుకుందాం అని ఊరుకోవాలా ఎవడన్నా? అడ్డంగా దొంగ దొరికేశాక, రెడ్ హ్యాండెడ్గా దొంగ దొరికితే అన్నీ మూసు కూర్చోవాలి. ఎందుకంటే అంబటి రాయుడు ఒకడే కాదు కదా పార్టీని వదిలేస్తా. రఘురామరాజు గారు నా దగ్గర నుంచి మొదలైంది ఫస్ట్, తర్వాత రఘురామరాజు గారు, తర్వాత ఎమ్మెల్యే శ్రీదేవి గారు, తర్వాత చంద్రశేఖర రెడ్డి గారు, మేకపాటి చంద్రశేఖర రెడ్డి గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు, ఆయన సజ్జర్ రెడ్డి గారు, కోట కోటగిరి ఆ రెడ్డి గారు, తర్వాత ఈయన ఎవరో పార్థసారథి గారు, ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు, మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, కాపు రామచంద్రారెడ్డి గారు, సి రామచంద్రయ్య గారు. ఇది నాకు గుర్తున్న పేర్లు చెప్తున్నాను. ఎంతమంది వైసీపీ ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఆ పార్టీని వదిలి బయటకు పోతున్నారు. అంబటి రాయుడు ఒకడే కాదు కదా పోతా. పోనీ నేను ఒక్కడైతే ఏదైనా ఏదో ప్రత్యేకమైన కారణాల్లో వెళ్ళిపోయాడు అనుకోవచ్చు. మొత్తం పార్టీని అందరూ చీకొట్టేసి సొంత వైఎస్ఆర్ రెడ్డి గారు బామ్మర్ది కూడా వచ్చి టీడీపీలో జాయిన్ అయిపోతుంటే, రేపో మాపో వైఎస్ఆర్ రెడ్డి గారు కూడా వచ్చేస్తారని అందరూ అనుకుంటుంటే ఈ టైంలో నటండి ఈయన ఎందుకు వెళ్ళిపోయాడో బయటికి ఎక్స్ప్లెనేషన్ ఇస్తారట. ఎక్స్ప్లెనేషన్ ఏంటట ఎక్స్ప్లెనేషన్? అందరూ ఒకవేళ ఈ మాట నమ్మేవాళ్ళు ఎవరన్నా సాక్షి టీవీయో వైఎస్ఆర్సీపీయో చూసేవాళ్ళు ఎవరన్నా ఉంటారు కదండి పేజీలు, అలాంటి వాళ్ళు అందరూ తెంగర మక్కలు వేసుకుని ఇలా ఇలా చూస్తూ ఉండి ఉంటారు. వీళ్ళు ఏం కారణం చెప్తారా నమ్మేద్దామని అందరూ నమ్ముతారండి. ఈ కారణం చూడండి ఎంత ఎంత కామెడీగా ఉంటుందో. దుబాయ్లో ఐఎల్టీ ట్వంటీ టోర్నీలో ఆడనున్న అంబటి రాయుడు, ఎంఐ ఎమిరేట్ జట్టులో రాయుడు కీలక సభ్యుడు. ఆటగాళ్లకు రాజకీయ సంబంధాలు నిషిద్ధం, అందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్కి రాజీనామా ట్విట్టర్లో స్పష్టం చేసిన రాయుడు. రే ఈ సలహా మా సజ్జల బాబాయ్ కదా ఇచ్చాడు ఎలా పెట్టమని. ఎందుకురా ఆల్రెడీ ఎర్రిపప్పులు అయిపోయిన వాళ్ళు ఇది ఇలాంటివి పెట్టి ఇంకా కొండ ఎర్రిపప్పులు అయిపోతారు బాబు.
ఇప్పుడు ఏదైతే ఐఎల్టీ ట్వంటీ టోర్నీకి నిన్నే సెలెక్ట్ అయ్యాడా? నిన్న సెలెక్ట్ అయిన వెంటనే వాళ్ళు రాయుడు గారు తొందరగా వచ్చేయండి, మీరు అర్జెంటుగా వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసేయండి అని దుబాయ్ వాళ్ళు చెప్పారా? ఆ దుబాయ్ వాళ్ళు చెప్తే నేను నాకు రాజకీయం ఉండకూడదటని అప్పుడు ఈయన రాజీనామా చేశాడా? అప్పుడు రాజీనామా చేసినప్పుడు వెంటనే ఇది చెప్పకుండా నేను కొన్ని అనివార్య కారణాలుగా బయట దొబ్బేస్తున్నాను నేను అని ఎందుకు చెప్పాడు మరి? అప్పుడే ఇది చెప్పుంటే ఓకే, పోనీ ఎంతో కొంత కొంతమంది తెంగరోళ్ళన్నా నమ్మడానికి అవకాశం ఉండు. వాళ్ళు కూడా ఆలోచిస్తారు కదా, నిజంగానే ఈ టోర్నీ ఉండి రాజకీయం ఇది ఉండకూడదంటే తొమ్మిది రోజుల క్రితం ఎవరు జాయిన్ అమ్మన్నాడు? అప్పుడు తెలిసి ఉంటుంది కదా ఈయనకి. ఒకవేళ లేదు ఈ నాలుగు సంవత్సరాల క్రితం జాయిన్ అయిపోయాడండి, ఈరోజు ఐఎల్టీ టోర్నీలో ఇది అయ్యాడు, ఏమంటే మీకు రాజకీయంగా ఉండకూడదండి అన్నారంటే పోనీ అప్పుడు ఈయన నాలుగు సంవత్సరాల క్రితం జాయిన్ అయ్యి ఇప్పుడు బయటకు వచ్చాడంటే అర్థం ఉంది. ఏ తొమ్మిది రోజుల క్రితం జాయిన్ అయ్యాడట, వెంటనే ఐఎల్టీ వాళ్ళని టోర్నమెంట్కి ఈయన సెలెక్ట్ చేస్తారట, వాళ్ళు వెంటనే దుబాయ్ వాళ్ళు పిలిచేసి నువ్వు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి వచ్చేయన్నారట. నమ్మండి, ఆటగాళ్ళకి రాజకీయ సంబంధాలు నిషిద్ధమా? ఇది ఐఎల్టీ టోర్నీలో ఎంఐ ఎమిరేట్ జట్టుకి ఆటగాళ్ళకి ఆంధ్రప్రదేశ్, అది భారతదేశంలో, అది ఆంధ్రప్రదేశ్లో ఒక ఆటగాడికి అక్కడున్న రాజకీయ పార్టీతో ఉన్న సంబంధం ఈ ఎంఐ ఎమిరేట్స్కి వాళ్ళకేమి నష్టం చేస్తుందండి? వాళ్ళకి సంబంధం ఏముంటుంది అసలు? ఒకవేళ దుబాయ్ ఆటగాళ్ళకి వాళ్ళు పెట్టారంటే పోనీ అర్థం ఉంది, వీళ్ళు అక్కడ ఆట ఆడడానికే వాళ్ళని సెలెక్ట్ చేసుకుంటారు. ఆట ఆడేసి అక్కడ బాగా కొడుతున్నాడా, పోర్లు సిక్స్లు కొడుతున్నాడా లేదో కావాలంతే వాళ్ళకి. అంతేగాని ఆయన ఇంటికి వెళ్ళిపోయి ఆయన పలావ్ తింటున్నాడా, ఉప్మా తింటున్నాడా, మేము ఉప్మా నిషేధిస్తున్నాం, పలావ్ నిషేధిస్తున్నాం, ఏడ్రా అయ్యా ఆరు రూళ్ళు ఎందుకు పెడతారు రస్సామే? ఇప్పుడు వాళ్ళు ఎలాగా పెట్టరు, మీరు పెట్టి ఇలా కొండేరు పప్పులు అయిపోకుండా. మీ మాజీ అంటే నేను కూడా పార్టీ అభిమానినే కదా ఒకప్పుడు, మిమ్మల్ని మరీ ఇంత కొండేరు పప్పులు చేసి జనాలు నవ్వుకుంటూ ఉంటే చా నాకు సిగ్గేస్తుంది రా బాబా. అలా చేయండి రా మరి. ట్విట్టర్లో స్పష్టం చేయడటండి, ఇక నమ్మండి అయితే మరి. ఇది ఎందుకు జరుగుంటుందో తెలుసా? కాళ్ళు గడ్డాలు పట్టుకుని బతులాడేసి ఉంటారు వెళ్ళి, ఒరే బాబు పోయినోడు ఎలాగ పోయారో బాబు, కనీసం ఏదో కారణం రీజనబుల్గా చెప్పరా బాబు, లేకపోతే మమ్మల్ని ఏకేస్తున్నారు పట్టుకుని. ఈ ఐదు సంవత్సరాల్లోనూ జాయిన్ అయిన మొట్టమొదటి వ్యక్తి నువ్వు మా పార్టీలో. ఇప్పుడు దాకా మా పార్టీ సరుకు మొత్తం ఖాళీ అయిపోవడం తప్ప ఒకడు కూడా ఇన్కమింగ్ లేదు, అన్నీ అవుట్ గోయింగే. రాక రాక ఒకడు వచ్చావురా బాబు మేము గొప్ప చెప్పుకునే లోపలే నువ్వే చీకొట్టి మళ్ళీ పోయావు, దయచేసి ఏదైనా కారణం చెప్పరానా అని కాళ్ళు గడ్డలు పట్టుకుని బతిలాడు ఉంటారు అంబటి రాయుడిది. పడితే ఎక్కడికైనా పని పని చెత్తనా డాషల్లారా, సరే ఏదో పెడతాను ఏదో పెడతాను ఎలాంటి అని అతను అని ఉంటాడు. అది పెట్టుకో ఇక మేము చెప్తాం, మాకు సలహాదారుడు ఉన్నాడు సజ్జల బాబాయ్ అని మంచి సలహాదారుడు, అతను ఇస్తాడు మంచి సలహా, నువ్వు యాజ్ తీసేది అలా కాపీ చేసి అలా పేస్ట్ చేసి చాలు అని ఉంటారు. సజ్జల బాబాయ్ అంటేనే ఎంఐ ఎమిరేట్స్ జట్టులో కీలక ఆటగాడు, కీలక ఆటగాడు కాబట్టి రాజకీయంగా ఏ పార్టీలో ఉండకూడదని వైసీపీ నుంచి రాజీనామా చేసేమన్నారు అని అతను టైప్ చేసి ఇచ్చాడు, ఇతను పేస్ట్ చేశాడు. మరి ఈ కూడా తెలియని తింగరోళ్ళు ఉన్నారా ఇంకా ఆంధ్రాలో అనుకుంటున్నారా మీరు? అలాంటి తింగరోళ్ళు ఏపీలో ఉన్నారనుకుంటే మీ అంత తింగరోళ్ళు ఎవరు లేరు బాబు వైసీపీ వాళ్ళు. మీరు తింగరోళ్ళు అని అర్థం. మమ్మల్ని ఎరిపప్పులు అనుకున్నారంటే మీరు కొండ ఎరిపప్పులు అని అర్థం రా బాబు. మీరు చెప్పే ఈ పకోడీ మాటలు ఎవరు నమ్మడం. ఆ సాక్షి టీవీ చూసి ఆ పది మంది పకోడీలు తప్ప, ఆ పది మంది ఎరుగురులు తప్ప ఎవరు నమ్ముతాడు మీ మాటల?
నమ్మరనే కదా అటు టీవీ నైన్ని ఇటు ఎన్టీవీని, అందుకే కదా. ఏమంటే ఈయన ఓ పెద్ద కామెడీ చేశారండి.
chandrababu naidu గారు ఒక
గుండు గీయించుకుని అయితే ఎవరైనా ముందు గుర్తుపట్టలేకపోయాను. తర్వాత తీరా కొంచెం జాగ్రత్తగా చూశాను. అప్పటికి అర్థం అవ్వకపోతే భూతద్దం ఏంటి ఇలా చూశాను, అప్పటికి అర్థమయ్యాడు. ఓ అమ్మ మా కన్నబాబు అన్న అయితేనే, మా కాకినాడ రూరల్ ఎమ్మెల్యే కన్నబాబు అని ఏంటి ఎలాగైపోయాడు, మొన్నేమో కొడాలని గుండు గీయించేసుకున్నా అంటే సీట్ వస్తే గుండు గీయించేసుకుంటామని, లేకపోతే నేను గుండు గీయించేసుకుంటానమ్మా కనకదుర్గమ్మ, లేకపోతే నేను గుండు గీయించేసుకుంటున్నాను తిరుపతి వెంకటేశ్వర స్వామి, నేను గుండు గీయించేసుకుంటున్నాను అన్నవరం సత్యనారాయణ స్వామి, నాకు ఎలాగన్నా సీట్ వచ్చేలా చూడు స్వామి అని ముక్కున్నట్టున్నారండి. పాపమేళ్ళలో గుండ్లు తెగ్గొట్టించేస్తున్నారు. ఇంకా అందరికీ భక్తి వచ్చేసింది. మొన్న కొడాలని గీయించాడు, ఇవాళ ఇక కన్నబాబుని గీయించాడు. గీయించేసి కన్నబాబు మంచి లాజిక్తో మన ముందుకు వచ్చాడండి. వాస్తవానికి కన్నబాబు అంటే నాకు నాకు పరిచయం, అంతకుముందు కూడా నేను ఆయన కోసం కూడా బాగా పనిచేసింది కూడా ఉంది. ఈయన కోసం పవన్ కళ్యాణ్ గారిని కూడా వ్యతిరేకించిన సందర్భాలు ఉన్నాయి, అదేం కర్మో కానీ. అయితే ఎలాంటి వ్యక్తి అయినా గతంలో ఒక జర్నలిస్ట్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వ్యక్తి, తెలివిగా మాట్లాడతాడు, ప్రజారాజ్యంలోనే గెలిచిన వ్యక్తి, చిరంజీవి గారి దయవల్ల రాజకీయ భిక్ష పొందిన వ్యక్తి, పవన్ కళ్యాణ్ గారి దయవల్ల రాజకీయ భిక్ష పొందిన వ్యక్తి. అయితే అన్నలో విశ్వాసం పాళ్ళు కాస్త తక్కువే. వాళ్ళ దయవల్ల వచ్చినా కూడా వాళ్ళనే చాలా దారుణంగా విమర్శించాడు, చాలా దారుణంగా ఇది చేశాడు. అయితే అక్కడ చిన్న డ్యామేజ్ ఉన్నా తెలివిగా మాట్లాడతాడు, సమకాలీన రాజకీయ పరిస్థితుల్లో మంచి అవగాహన ఉన్న వ్యక్తి. అయితే బురదగుంటలో దూరితే అందరూ బురద అయిపోతుంది కదా, అందరూ ఇంటికి. బురదగుంటలో ఎవరు దూరుతాడు? బురద పందే కదా సమానం. ఈయన బయట ఉన్నప్పుడు అంత తెలుగు ఉండే వ్యక్తి. ఇతను ఎప్పుడైతే once he step in in Y S R C P party, ఈయన కూడా బురద అయిపోయాడు. బురద అయిపోయి ఆ బురద అయిపోవడం కాదు, మట్టి ఇది బుర్రలో కూడా మొత్తం మట్టి పేరుకుపోయినట్టుంది అన్నో లాజిక్ చెప్పాడు. ఆ లాజిక్ ఉంటే రెండు చేతులు అలా జేబులు పెట్టుకుని వాళ్ళు ఎటు నడిచిపోతుందని నాకే తెలియలేదు, అంత గొప్ప లాజిక్ చెప్పాడు. ఒకసారి లాజిక్ ఏంటో, దాని వెనకాల ఉన్న బొక్క ఏంటో మీకు చెప్తాను, మీరు అందరికీ చెప్పండి.
సభలో తాగుబోతులకి chandrababu naidu గారు ఒక సభలో తాగుబోతులకి శుభవార్త అని చెప్తా ఉన్నాడు, మందుబాబులకి శుభవార్త అని చెప్తున్నాడు. ఏంటంటే తాను అధికారంలోకి వస్తే ఎక్కడ పడితే అక్కడ మందు దొరికే విధంగా చేస్తాడంట, తక్కువ ధరలకి మందు ఇప్పిస్తాడంట, కష్టపడి ఉంటారు కాబట్టి సాయంత్రం క్వార్టర్ ఫుల్లో వేసుకుంటే మీకు బాగుండేలాగా నేను చేస్తానని ఆయన ఒక హామీ ఇస్తా ఉన్నాడు. ఇవాళ ఉదయమే చూసే వీడియో మీరు కూడా చూసుంటారు.
ఓకే, చెప్పండి
కానీ జగన్ అన్న ఏం చెప్పాడో తెలుసా?
ఏం చెప్పాడు?
మీకు అనారోగ్యం వస్తే మీ ఇంటికి టెస్టులు చేయడానికి డాక్టర్లను పంపిస్తా, మీ ఇంటికి టెస్టులు
ధర్మప్రభులు అన్న బాబు మీరు బా అలా చెప్పాడా? ఇంకా చెప్పనా?
చేయడానికి నర్సులను పంపిస్తా, మీ ఇంటికి ఉచితంగా మందులు పంపిస్తానని చెప్పాడు.
నేను వస్తే తక్కువ ధరకి తాగడానికి తాగుబోతులకి మందు ఇస్తానని chandrababu కావాలా? నేను ఉన్నాను, మీకు అనారోగ్యం వస్తే కంటికి రెప్పలా కాపాడి జగనన్న ఆరోగ్య సురక్ష వంటి కార్యక్రమాలు పెట్టి మీ ఆరోగ్యాన్ని కాపాడతాను, మీ ఇంటికి డాక్టర్ని పంపిస్తాననే జగనన్న కావాలా అనేది ఆలోచించుకునే తరుణం మనకు వచ్చిందని.
ఎస్, ఆలోచించండి. అన్న చెప్పిన మాట అదే, కానీ అందులోనే ఉంది పెద్ద బొక్క. chandrababu naidu గారు ఏం చెప్పారు? ఒరే బాబు, మీకు ఏదైనా మద్యపాన నిషేధం చేస్తానని వచ్చాడు, కల్తీ మద్యం తెచ్చాడు, బూమ్ బూమ్ బీర్లు తెచ్చాడు, ప్రెసిడెంట్ మెడల్ తెచ్చాడు, ప్రత్యేక స్పెషల్ స్టేటస్ తెచ్చాడు, అలాంటి ఎన్నో తప్పుడు బ్రాండ్లు తీసుకొచ్చి మీకు అనారోగ్యాలు కలగజేశాడు. మీరు అందరూ హాస్పిటల్ పాలైపోయారు, మీరందరూ కూడా లివర్లు పాడైపోయి జంగారెడ్డిగూడెంలో పద్నాలుగు మంది చచ్చిపోయారు. అక్కడ ఓం ప్రతాప్ అని ఒక కుర్రాడు ఇలాగే ప్రశ్నిస్తే అతన్ని చంపేశారు. ఇలా కల్తీ మద్యంతో మీరు ఎక్కడైనా చూడండి, మీరు దారిలో వెళ్తున్నప్పుడు కుర్రోళ్ళు ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల కుర్రోళ్ళు శ్రద్ధాంజలి ఫోటోలు కనపడుతున్నాయి. ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల కుర్రోళ్ళు హార్ట్ అటాక్లతో చచ్చిపోతున్నారు. ఈ మధ్య జగన్ ఎక్కిన తర్వాతే, ఇంతకుముందు జరగలేదు. ఈ చావులకు కారణం ఎవడో ఎవరికి తెలియదు ఇప్పుడు దాకా. కానీ ఆ చావులన్నిటి వెనక జగనన్న తెచ్చిన కల్తీ మద్యం ఉంది. ఆ కల్తీ మద్యం తాగటం వల్లే వీళ్ళ బుర్రలు పాడైపోవటం కానీ, లే హెల్త్ పాడైపోవటం కానీ, హార్ట్ ఫెయిల్ అయిపోవడం కానీ, ఇవన్నీ జరిగి వందల మంది చచ్చిపోయారు. వందల మంది, వేల మంది అనారోగ్యం పాలైపోయి, లక్షల మంది అనారోగ్యం పాలైపోయి హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు. అందుకని chandrababu naidu గారు ఏం చేశారంటే, బాబు నేను వస్తే మీకు మంచి మద్యం, అంటే ఆరోగ్యానికి ఎక్కువ హానికరం కాకుండా, మీరు పుట్టుకుమని చచ్చిపోకుండా, ఎలాగా అలవాటు ఉన్నవాడు ఎలాగ మాండండి, అలవాటు ఉన్నవాడు ఎలాగ మీరు సాయంత్రం ఎంతో కొంత ఇయ్యాలి కాబట్టి దానికి క్వాలిటీ లిక్కర్ తక్కువ రేటు నేను అందిస్తాను. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేతిలో ఎవడైతే నాశనం అయిపోయారో మీ అందరి బతుకులకి ఎంతో కొంత ఊరట కల్పిస్తాను అని ఆయన హామీ ఇస్తే, అన్నొచ్చేమన్నాడు, ఆయన అంటా మంది ఇచ్చేస్తున్నాడండి, తక్కువ రేటుకి ఇచ్చేస్తాడట, అవి అలాగే ఇవ్వకూడదు, జగనన్న డాక్టర్ని పంపిస్తాను అంటున్నాడు. డాక్టర్ని ఊరికే పంపిస్తున్నాడా కన్నబాబు గారు? డాక్టర్ ఎందుకు పంపిస్తున్నాడు ఊరికే? అన్న తాగే మద్యం తాగి అందరూ మంచాలు ఎక్కారు కాబట్టి. అన్న మద్యం అమ్మడం ఆపడు, మద్యం తాగుతున్న ప్రతి ఒక్కడు మంచం ఎక్కేస్తూ ఉంటాడు. ఎక్కేస్తున్నప్పుడు ఇంకా ఎక్కువ మంది మంచాలు ఎక్కే చచ్చిపోతున్నారు అనుకో, డౌట్ వచ్చేది కాబట్టి డాక్టర్ని పంపిస్తున్నాడు. chandrababu గారు డాక్టర్ అని ఎందుకు అనలేదంటే, ఆయన ఒకవేళ మద్యం అమ్మితే ఆ మద్యం వల్ల ఆరోగ్యానికి అంత హానికరం, అంత వెంటనే చచ్చిపోరు కాబట్టి డాక్టర్ అవసరం లేదు. అన్న చెప్పిన మాట అదే, అన్న చెప్పిన మాటలో అర్థం కూడా అదే. జగన్మోహన్ రెడ్డి గారు ఇంటింటికి డాక్టర్ని పంపిస్తున్నారంటే ఇంటింటికి ఆయన మద్యం తాగిన ఒక పేషెంట్ ఉన్నాడు, ఆయన మద్యం వల్ల లివర్లు అలాగే ఊ ఊపిరితిత్తులు కిడ్నీలు ఫెయిల్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు కాబట్టి అన్న డాక్టర్ని పంపిస్తున్నారు. అదే మంచి మద్యం ఒకవేళ నేషనల్ ఇంటర్నేషనల్ బ్రాండ్లు అన్ని రాష్ట్రాల్లో జరిగినట్టే ఈ రాష్ట్రంలో కూడా అమ్మకాలు జరిగితే డాక్టర్ల పని, లేకపోతే ఇంటింటికి డాక్టర్లు నర్సులు తిరిగి మందులు ఇవ్వాల్సిన పని ఉండదన్న కన్నబాబు అన్న. అర్థమైందన్న? ఆ డాక్టర్లని నర్సులు ఎందుకు పంపిస్తున్నాడో, మనం చేసిన బొక్క అన్నది మనం పెట్టిన బొక్క. వాళ్ళ హార్ట్లకి, వాళ్ళ కిడ్నీలకి, వాళ్ళ ఊపిరితిత్తులకి, లివర్లకి మనం బొక్కెట్టేసి దానికి ఆయింట్మెంట్ రాస్తామని ఒక ట్యాబ్లెట్ ఇస్తున్నాడు అన్న. దాన్ని నువ్వు ఇలా తిప్పి చెప్పేస్తే నమ్మేసి ఎరిపాప ఎవడున్నాడు అన్న? ఎవడున్నాడు అసలు? అదే అన్న మాటల్లో మీకు అర్థమైంది కదండి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు పంపిస్తున్నారు. అది.
అసలు
మరొక ఎమ్మెల్యే గారండి, సింగనమల ఎమ్మెల్యే గారు. నేను వైసీపీలో పనిచేసినప్పుడు ఆ ఎలక్షన్ టైంలో వీరింటికి వెళ్ళాను నేను. వారి భర్త ఒక రెడ్డి గారు, మంచి డూప్లెక్స్ బిల్డింగ్, మంచి బాగుంటుంది, మా బాగా స్థిరపడిన వాళ్ళు వెళ్ళాం. ఈవిడ ఆ పార్టీ నుంచి నిలబడింది. మేము సింగనమల నియోజకవర్గంలో మీటింగ్ పెట్టాం, కార్యకర్తలను మొబిలైజ్ చేసాం, ఖచ్చితంగా ఆవిడని గెలిపించాలని ప్రచారం కూడా చేసాం. అయితే గెలిచిన ఆమె ఒకసారి అసెంబ్లీలో మాట అంది జగన్ గారి గురించి, నీ నవ్వు వరం స్వామి, నీ చూపు ఇది స్వామి. ఇది కలేజా సినిమాలో డైలాగ్. నువ్వు దేవుడు స్వామి అన్నది. నువ్వు దేవుడు స్వామి అన్న నోటితోనే ఈ ఎస్సీ నియోజకవర్గమే చిన్న చూపు చూస్తున్నారు, నాకు సీట్ ఇస్తారు లేదు పక్కన పెడితే నా నియోజకవర్గానికి నీళ్లు కూడా ఇవ్వకుండా మమ్మల్ని అనగదొక్కాలని చూస్తుంది వైసీపీ పార్టీ అని చెప్పి ఆవిడ మీడియా ముందుకు వచ్చింది. మరి ఎంతకన్నా సిగ్గుచేటు ఇంక ఇంకెన్ని ఎన్ని సందర్భాలు కావాలి వైసీపీ వాళ్ళకి? ఇంకా ఎంతమంది చీకొట్టాలి జగన్మోహన్ రెడ్డి గారిని? అయినా ఇంకా బుద్ధి లేకుండా మేము అంత ఉంటాం అంటే సొంత తల్లి చెల్లి బావే ఉండరు, అయినా మేము వెళ్తాం ఆళ్తాం మేము ఆళ్తాం మేము ఆళ్తాం, ఏం ఆళ్తారా? ఆవిడ ఏమంటుంది చూడండి ఒకసారి.
నేను ఆశ్చర్యపోయిన విషయాలు కొన్ని ఏంటంటే, ఎస్సీ నియోజకవర్గం అంటే చిన్న చూపు. అసలు ఎస్సీ నియోజకవర్గంలో అన్ని కులాల వాళ్ళు ఉంటారు. అన్ని కులాల వాళ్ళు ఉన్నప్పుడు ఎస్సీ నియోజకవర్గంలో చిన్న చూపు ఎట్లా ఉంటది? ఒక్క కులానికైనా ఒక్క వర్గానికైనా నువ్వు చూసేది? అన్ని నియోజకవర్గంలో అన్ని కులాల వాళ్ళు కలిసి వస్తేనే ఈ రోజు మనం గెలిచి పవర్లో ఉన్నాము. ఒక ఎస్సీ నియోజకవర్గంలో ఎస్సీ ఎమ్మెల్యే, అది కూడా ఫీమేల్, ఆ ఆత్మవిశ్వాసంతో ఉండడం తప్పు.
నిన్న మనం ఆయన మాట్లాడటం చూసాం. మనం ఏం పేరండి ఆయన పేరు? డొక్కా మాణిక్యవర ప్రసాద్ గారు. కనీసం నాకు ఒక అపాయింట్మెంట్ ఇప్పించండి, ఆయన ఒకసారి చూపించండి రా బాబు, ఎలా ఉన్నాడు చూస్తాను. ఊరికే నన్ను తీసుకెళ్ళి తాడికొండలో పెట్టి నన్ను మొత్తం సంఖ నాకిచ్చేయండి నా బతుకు మొత్తాన్ని, ఒక్కసారి ఆ సార్ని నాకు చూపించండి రా అన్నాడు. ఇప్పుడేమో ఈమె ఎస్సీల మీద ఎక్కువ ఇలాంటి అన్టచబిలిటీ ఎమ్మెల్యేల మీద కూడా ఉంది, మా నియోజకవర్గాన్ని కూడా నాశనం చేశాడు, మేము ఏమన్నా అంటే పెద్దిరెడ్డి దగ్గరికి వెళ్ళాలట, ఏం బతుకండి ఇది వైసీపీలోనే ఆవిడ అంటుంది. మొన్న పూతలపట్టు నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే సుధాకర్ బాబు ఆయన వచ్చి, ఏమంటే ఎస్సీలు మేమేం అన్యాయం చేసి మీరు ఏం చెప్తే అది చేశాం కదా, మీరు చెప్పిన ప్రతిదీ చేసినప్పుడు సర్వే ఏంటంటే సర్వే ఎవడంటే సర్వే చేసిన పనికి మళ్ళీ అదవా, ఆడి సర్వే చేయడం అసలు ఇంతకీ పులివెందులో మీరు గెలుస్తారా, సర్వేలో మీరు గెలుస్తారని వచ్చిందా అన్నట్టు ఆయన మాట్లాడాడు. మరి ఇంతమంది చీకొడుతున్నారే, ఇంకా అర్థం అవట్లేదా? పడవ మంది టైటానిక్ మునిగిపోవటం కాదు, ఆల్రెడీ మునిగిపోయింది. మునిగిపోయిన దాంట్లో ఆ ఏదో లైఫ్ జాకెట్ వేసుకుని ఆ సినిమాలో హీరో ఈత కొడుతుంటాడు కదా, అలా మన జగన్ రెడ్డి అని ఈత కొడుతున్నాడు. ఆ ఈత ఎక్కువసేపు కొట్టలేము, ఎందుకంటే మహాసముద్రం ఇది రాజకీయం అంటే. అదే ఆంధ్రప్రదేశ్ రాజకీయం అంటే ఇంకా ఘోరం.
అందరికీ అలిగిమలిగి ఉండాలి. ఎవరో ఈగో సాటిస్ఫై చేయడానికి వాళ్ళ కాళ్ళు పట్టుకొని కూడా పెద్ద పాపం నేరం అయిపోయింది ఈరోజు. సో వాటర్ కోసం ఫైట్ చేసే ఎమ్మెల్యేస్ అంటే వీళ్ళకి చాలా చిన్న చూపు. అది కూడా ముఖ్యంగా ఎస్సీ ఫీమేల్ ఎమ్మెల్యే మాట్లాడకూడదు దీని మీద.
ఏది అడగాలన్నా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి దగ్గరికి వెళ్ళాలట వాళ్ళు. ఆయనేమో తోప, ఆయన సాధారణ ఎమ్మెల్యే కదా. ఓ సాధారణ ఎమ్మెల్యే దగ్గరికి ఇంకో ఎమ్మెల్యే వెళ్ళటం ఏంటండి? అంటే ఇంకా ఎన్ని రోజులు ఈ ఈ పెత్తందారీ వ్యవస్థ? ఎమ్మెల్యేలు అయిన తర్వాత కూడా వీళ్ళు బతుకు మళ్ళీ వేరే వాళ్ళు కాలు దగ్గర బతకడమే. ఇదా ప్రజాస్వామ్యం అంటేనే. తెలుగుదేశానికి వచ్చి చూడండి, ప్రజాస్వామ్యం అంటే ఏంటో తెలుస్తుంది. అక్కడ ఎవరైతే chandrababu naidu గారు చుట్టూరా కూర్చున్నారు, ఆయన పక్కన కూర్చుంటారు ఎప్పుడు, పొలిట్ బ్యూరో సభ్యులు అంటాం వాళ్ళని. ఆ పొలిట్ బ్యూరో సభ్యులు ఏ ఏ వర్గాల నుంచి కూర్చున్నారో చూడండి ఒకసారి, ఏ ఏ సామాజిక వర్గాల నుంచి ఉన్నారో తెలుస్తుంది. పార్టీ అంటే ఏంటి, అందులో ప్రజాస్వామ్యం అంటే ఏంటి, అన్ని కులాలకి ప్రాధాన్యత కల్పించడం అంటే ఏంటి, ఆయన చూసి నేర్చుకుంటారా, బుద్ధి వస్తుంది. రే ఆయన ఎప్పుడన్నా దారంటే వెళ్తున్నప్పుడు ఆయన ఎక్కడన్నా నిలబడతాడు కదా, గబగబా వెళ్ళిపోయి ఆయన కాళ్ళు కడిగేసి ఆ నీళ్ళు తీసి నెత్తి మీద చల్లుకోండి, లేదా తీర్థంలో తాగండి, బుద్ధి వస్తుంది, తెలుస్తుంది ఒక పార్టీని ఎలా రన్ చేయాలో.